లక్ష్మీకాంతం గారు నమస్కారం అండి.
నమస్కారం అండి శివరామకృష్ణ గారు.
మన పాపా సభ్యుల కోసం మీతో ముఖాముఖి కార్యక్రమాన్ని నేను నిర్వహిస్తున్నాను. మీ బాల్యము, విద్యాభ్యాసం గురించి క్లుప్తంగా మన సభ్యుల కోసం చెప్పండి.
ముందుగా పాపా సభ్యులందరికీ కూడా నా అభివాదాలు. నా విషయానికి వస్తే నేను ఈస్ట్ గోదావరి జిల్లా రాజోల్లో జన్మించాను 4th November 1947లో. తదుపరి నా విద్యాభ్యాసం అంతా కూడా వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నిడదవోలులో జరిగింది, అప్ టు SSLC. ఆ తర్వాత ఉన్నతాభ్యాసం రాజమండ్రి గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజీలో జరిగింది. అక్కడి నుంచి ఉన్నత చదువులు మ్యాథమెటిక్స్, డబుల్ మ్యాథమెటిక్స్ BA చదవాలనే ఉద్దేశంతో ఉన్న పరిస్థితుల దృష్ట్యా అప్పట్లో తణుకులో ఉన్న SVM పాలిటెక్నిక్లో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ప్రవేశం పొంది అందులో 3 ఏళ్ల పాటు ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో డిప్లొమా పొందాను.
అంటే పాలిటెక్నిక్లో?
తర్వాత పాలిటెక్నిక్ చదివాను.
అవునండి.
తర్వాత మా ఫాదరు BE చదివిస్తానని చెప్పినా కూడా 8 మంది సంతానం మూలాన్ని మా ఫాదర్కి చేదోడు వాదోడుగా ఉండాలనే ఉద్దేశంతో మా ఫాదర్తో పాటే వివిఎస్ షుగర్స్లో పనిచేయడానికి అక్కడ ఎలక్ట్రికల్ సూపర్వైజర్గా చాగల్లో జాయిన్ అవ్వడం జరిగింది. 1960.
గారు, మీరు మన డిపార్ట్మెంట్లో ఏ క్యాడర్లో జాయిన్ అయ్యారండి?
నేను మొట్టమొదట LDC క్యాడర్లో జాయిన్ అయ్యానండి.
ఏ సంవత్సరం?
ఇన్ the year 1970 అండి, జూలై 1970లో నేను జాయిన్ అవ్వడం జరిగిందండి.
జేఏ ఎప్పుడు అయ్యారు?
నేను 74 పార్ట్ 1 రిజల్ట్స్ వచ్చిన తర్వాత LD2 JA కోటాలో నేను డైరెక్ట్ రిక్రూట్మెంట్ అవుట్లో 1974లో జేఏ కింద ప్రమోషన్ వచ్చిందండి.
జేఏఓ ఎప్పుడు వచ్చిందంటే ఎగ్జామ్ ఎప్పుడు రాశారు, ప్రమోషన్ ఎప్పుడు వచ్చింది?
జేఏఓ 74 అంటే నేను SAS part 2 pass అయ్యాను. ఓల్డ్ సిఎన్డిసి 74లో పాస్ అయ్యాను. ఒక ఏడాది మధ్యలో డెప్యుటేషన్ మీద వెళ్ళి వచ్చాను కానీ పాట్నాకి నాకు ఇక్కడ హైదరాబాద్లో 1979 సంవత్సరంలో నాకు జూన్లో ప్రమోషన్ వచ్చిందండి.
జేఏఓగా.
అవునండి.
అప్పుడు ఏఏఓ లేదు కాబట్టి తర్వాత ఏఓగా ప్రమోషన్ వచ్చిందా? అప్పుడు మీకు ఏఏఓ ఉందా?
అప్పుడు మొట్టమొదటి అప్పుడు జేఏఓ ఏఏఓ లేకపోయినా కూడా 1487 నుంచి 8020లో మొట్టమొదటి డెప్యూటీ ఏఏఓ అనేవాళ్ళు.
డిఏఓ ఉందనుకుంటాను. అవునండి.
దాని తర్వాత అసిస్టెంట్ అకౌంట్స్ ఆఫీసర్ అయింది. అది నాకు 87 నుంచి వచ్చిందండి రెగ్యులర్గా.
తర్వాత ఏఓ ప్రమోషన్ ఎప్పుడు వచ్చిందండి?
ఏఓ ప్రమోషన్ 1994లో వచ్చిందండి.
ప్రమోషన్ ఇక్కడే వచ్చిందండి లేదంటే బయటికి వెళ్ళాల్సి వచ్చిందా?
లేదండి, వెస్ట్ బెంగాల్ వేశారు నన్ను. కలకత్తాలో వెళ్ళి జాయిన్ అయ్యాను.
ఎంతకాలం చేశారు?
ఒక 10 నెలల పాటు నేను చేశానండి.
తర్వాత ఇక్కడికి వచ్చారు.
తర్వాత మళ్ళీ బ్యాక్ హైదరాబాద్ వచ్చేసానండి.
ఏఓ క్యాడర్లో ఉన్నప్పుడే మీరు తర్వాత మీకు డిప్యూటీ డైరెక్టర్గా కూడా చేశారు కదా, అంటే డైరెక్ట్ ప్రమోషనా లేదంటే మధ్య ఏసీఓ ఏమైనా చేశారా? అపోజిట్?
మధ్యలో ఏమీ చేయలేదండి. నాకు మధ్యలో సీనియర్ ఏవో 3 ఏళ్ల తర్వాత రావడమే తప్పితే ఇంకే ప్రమోషన్ రాలేదండి. అఫీషియేటింగ్ చేయలేదు. నా రిటైర్మెంట్ ముందు నా అదృష్టం కొద్దీ గౌహతి పోస్టు ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసి నాకు డెప్యూటీ డైరెక్టర్ ప్రమోషన్ ఇవ్వడం జరిగిందండి.
అవునండి. అదే అంటే ఏసీఓ అప్షేడింగ్ చేశారా? తర్వాత డైరెక్ట్గా మీరు సీనియర్ ఏఓ నుంచి
నేను చేయలేదండి, సీనియర్ ఏవో నుంచి డైరెక్ట్గా వచ్చానండి.
మీరు ముఖ్యంగా మన ఆఫీసులో జేఏఓగా కానీ ఏఓగా కానీ ఎక్కడెక్కడ ఏ ఏ సెక్షన్స్లో మీకు గుర్తున్నంత వరకు ఏ ఏ సెక్షన్లో పనిచేశారు? మీరు ఫలానా వాళ్ళ దగ్గర నుంచి నేను ఇన్స్పైర్ అయ్యాను అనుకున్న ప్రముఖ జేఏఓలు కానీ ఏఓలు కానీ మీ దృష్టిలో ఎవరు?
నేను ఆల్మోస్ట్ ఆల్ అన్ని సెక్షన్స్ చేశానండి.
ఆ!
ఎంఓలో చేయలేదని అనుకునేవాడిని, కానీ యాజ్ ఏవో నేను ఎంఓ చేయడం జరిగింది.
ఆ! హ్మ్.
అది కాక నేను LE to JA చేసిన పీరియడ్ తక్కువ కాబట్టి నేను ఏ సెక్షన్కి వెళ్ళినా కూడా నేను స్వయంగా పని నేర్చుకుని అన్ని సెక్షన్లోనూ నైపుణ్యం సంపాదించాను.
హ్మ్. హ్మ్.
మనం సీనియర్స్ సుబ్బరాజు గారు, తర్వాత సివి సుబ్బారావు గారు, తర్వాత గురువులు రాజగోపాలరావు గారు,
ఆ! ఆ! ఆడిట్ రాజగోపాలరావు గారండి?
ఆడిట్ రాజగోపాలరావు, వీళ్ళంతా మాకు ఇచ్చిన ప్రోత్సాహంతో వాళ్ళ ముందుకు వెళ్తూ ఉండేవాళ్ళం అండి.
అవునండి. నాకు కూడా పరిచయం. ఓకే. ఓకే. ఆ! ఆ!
అలాగే ఏవోలు గణేశను, తర్వాత మన నిత్యానందం గారు, వీళ్ళంతా కూడా వాళ్ళ ఆదర్శప్రాయంగా తీసుకుని వాళ్ళు చెప్పిన పంతాలోనే నడిచేవాళ్ళం అండి.
ఆ! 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 ఓకే. ఓకే. మీరు ఇన్ని సెక్షన్స్‌లో పనిచేశారు కదా! పనిచేస్తున్నప్పుడు ఏదైనా కొన్ని స్వీట్ మెమరీస్ మన పాపా సభ్యులతో పంచుకోదగినవి ఏమైనా ఉంటే చెప్పండి. మీకు అభ్యంతరం లేకుంటే.
స్వీట్ మెమరీస్ అనేది
అంటే మీకు ఎంతో సంతోషం కలిగించే విషయాలు ఉంటాయి కదా!
నాకు ఎంతో సంతోషం కలిగించే విషయం ఏంటంటే, ఓన్లీ నా మొట్టమొదటి జేఓ ప్రమోషన్ వచ్చి నేను పిఏ సెక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ నాకు తెలిసిన వాళ్ళు, వయసులో సమస్యలైనా కూడా కొంతమంది నాకున్న సీనియర్స్ వాళ్ళు ఉండడం జరిగింది.
సహజం అనుకోండి. ఆ! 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 హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఏవో ప్రమోషన్ జేఓ ప్రమోషన్ వచ్చినా కూడా వాళ్ళ పక్కనే కూర్చుని వాళ్ళతో పాటే పనిచేస్తూ వాళ్ళతోటే కలిసి మెలిసి చేస్తుంటే అప్పట్లో కామేశ్వరరావు, శైలాబాల గారు, ఇంకా కొంతమంది తోటి వాళ్ళ సభ్యులు నన్ను ప్రోత్సహించి, అలా కాదు, పరీక్ష పాస్ అయినప్పుడు మీకు అర్హత ఉంది, మీరు ఆ సీట్లో కూర్చోవాలని నాకు ఆ సీట్లో కొనసాగే ధైర్యాన్ని ప్రసాదించారు.
ఆ! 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 అవునండి. హ్మ్. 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 అదేలెండి. ఓకే. మనోధైర్యాన్ని ప్రసాదించారు.
సో అవే నేను చిరస్మరణీయంగా, ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహమే నేను పైకి వెళ్ళడానికి, అందరితో కలిసి మెలిసి ఉండడానికి ఉపయోగపడింది.
ఆ! ఆ! అదే. అదే. ఓకే. ఓకే. మీరు మంచి స్పోర్ట్స్ మెన్ అని కూడా నేను విన్నాను. అప్పుడు కూడా అంటే మీరు ఏ స్పోర్ట్స్‌లో మీకు ప్రవేశం ఉంది? ఏదైనా టోర్నమెంట్స్‌లో పాల్గొన్నారా? అవి వాటి వివరాలు చెప్పండి కొంచెం.
నేను ఆల్మోస్ట్ అన్ని స్పోర్ట్స్ కూడా పార్టిసిపేట్ చేస్తానండి. మామూలుగా ఏంటంటే కొన్ని అథ్లెటిక్స్లో కూడా ఉంది. నేను మన సెంట్రల్ గవర్నమెంట్ తరఫుని జరిగే పోటీల్లో మన ఆఫీస్ నుంచి 100 మీటర్స్, 200 మీటర్స్ పార్టిసిపేట్ జరిగి 5th place సంపాదించానండి ఆ రోజుల్లో.
ఓహ్! చాలా సంతోషం.
ఇకపోతే అప్పట్లో సౌత్ జోన్ టోర్నమెంట్స్ జరుగుతుండేవి మనకి పిఎన్టీ ఆడిట్లో ఉండగా. నేను టేబుల్ టెన్నిస్, తర్వాత ఫుట్బాల్లో గోల్ కీపర్ ఉందా, వాలీబాల్, షటిల్, ఈ 4 పార్టిసిపేట్ చేయడం జరిగింది. మన హైదరాబాద్లో జరిగిన షటిల్ కాంపిటీషన్లో టీమ్ ఈవెంట్స్లో మన సౌత్ జోన్లో మన పిఎన్టీ హైదరాబాద్కి రన్నర్స్ అప్ వచ్చిందండి.
హ్మ్. మీ పిల్లల గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి.
పిల్లలు ఇద్దరు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి అండి.
ఇద్దరికి పెళ్ళిళ్ళయినాయి కదా!
ఇద్దరికి పెళ్ళిళ్ళు అయ్యాయండి.
మనవళ్ళు, మనవరాళ్ళ గురించి.
నాకు ఇద్దరు మనవాళ్ళు, ముగ్గురు మనవాళ్ళు, ఒక మనవరాలండి.
ఆ!
అందరూ
అబ్బాయి ఎక్కడండి? అమ్మాయి ఎక్కడ?
అబ్బాయి అమ్మాయి ఇద్దరు కూడా టెక్సాస్ డల్లాస్లో ఉంటారండి.
ఓకే. ఓకే. చాలా సంతోషం. హ్మ్.
మీతో ఇలా మాట్లాడే మహదావకాశం లభించినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మీకు భగవంతుడు ఆయు ఆరోగ్య ఆనంద ఐశ్వర్యాలు ప్రసాదించాలని, మీకు అవసరమైనవన్నీ ఆ జగన్మాత ప్రసాదించి అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ, మరోమారు మీరు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు మనఃపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవండి. నమస్తే.
నమస్తే.